పరిస్థితులు, పరిశుభ్రత దాని గురించి కానీ ఏదైనా కానీ మా యూత్ మొన్ననే ఆరు గ్రామ కమిటీలు వేసాము. ఆ ఆరు గ్రామ కమిటీలు ప్రభుత్వ సలహాలు పాటించిన, అది ప్రభుత్వం పనిచేసినా పని చేయకపోయినా మా యూత్ ద్వారా అందరి సలహాలు తీసుకొని ముందుకు సాగుదామని అనుకుంటున్నాం. అలాగే యువత బాగా ఉపాధి లేక చాలా ఆర్థికంగా దెబ్బతిన్నారు. వాళ్ళ పరిస్థితి బాగాలేని కొంతమంది చదువుకోలేని వాళ్ళ స్థితి గిట్ట వాళ్ళ ఇంటి పరిస్థితి బాగాలేక పిల్లల తల్లిదండ్రుల ప్రోత్సాహం సరిగా లేక చదువుకోలేకపోతున్నారు. అవన్నీ మా యూత్ ఆధ్వర్యంలో కొన్ని సహకరించుకోగలుగుతామని నేను కోరుకుంటున్నాను.
ఊర్లో ఉన్నత స్థాయి చదువుకొని బయట ఉన్న వాళ్ళు ఎవరున్నారా?
ఉన్నత స్థాయి చదువులు చదువుకున్న వాళ్ళు మా ఊర్లో చాలా తక్కువ అండి. చదువుకోలే అసలు, తక్కువ చదివారు. మా అంటే ఒక 20 మంది ఉంటారు ఉద్యోగస్తులు.
ఈ మధ్య కాలంలోనే బయటికి చదవడానికి వెళ్తున్నారు.
బయట వెళ్తున్నారు.